మాత్రం బాగుండదు. మీరు అవన్నీ మాట్లాడకండి.
గౌరవంగా
మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు. మేము మా పనులు మేము చేస్తానే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తానే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు. ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారిని ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మంచి పని పోనాయన ఆడికి, ఆయన పోనాయనా, మేము వస్తాం నాయన.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మళ్ళీ?
ఏం నువ్వు
ఏమి
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి మాట్లాడతారు.
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఏడు ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్ ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టంలే, నేను ఎవరికి చెప్పలేదు.
నాయన నేను కట్టలేదు. నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు. నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
నువ్వు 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 పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు, నువ్వు మందు అమ్మించావు, నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
నాయన అవునవును, నేను నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్. అవునవును రండి రండి.
బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి.
అవునవును, నేను నడిపినా, నేను పట్టుకుంటే నువ్వు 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 వదిలేసినా కూడా నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు. నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు. నువ్వు వదిలేయమని చెప్పిండేది నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా సీఐని ఫోన్ చేసి నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఏడ పలంనేరులో బాగానే ఉన్నదిలే, పలంనేరులో బాగానే ఉందిలే నాయన, పలంనేరులో బాగానే ఉందిలే, పలంనేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది నీకు? ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడకు. ఏంది? పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తా నేను.
సార్ ఇప్పుడు ఏం ఏం మాట్లాడినారు? ఏం
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మరి? మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు, అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారికి ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి, ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమే
పోలీసుల గురించి ఎందుకు పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
ఓవర్ యాక్షన్ పని కాదు.
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడతారు? పోలీసుల గురించి తప్పుడు ఎందుకు మాట్లాడతారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
పోలీసుల గురించి మేము ఇక్కడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము.
ఇప్పుడు వచ్చింది ఏమి?
అది అందరికీ చెప్పాల్సిన పని లేదు. పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు. స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్ ఉన్నాడు చెప్పినాడు. నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టాం?
నాయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కట్టలని మాట్లాడకు.
నేను ఎవరికి చెప్పలేదు.
నేను ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం
నువ్వు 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 పిల్లలు పెట్టుకొని మందు అమ్మించావు, నువ్వు మందు అమ్మించావు, నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
నాయన. అవునవును, నేను నేను మంద అందుకే కదా స్వామి, ఏంది స్వామి?
పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని, నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా నుంచి.
అవునవును, నేను నడిపాను, నేను పట్టుకుంటే నువ్వు నువ్వు వదిలే నువ్వు వదిలేసిన కొడుకు నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు. నువ్వు వదిలేయమని చెప్పిండేది నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా పిల్లలు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను. పోలీసులు ఫోన్ చేయడు, అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు ఈ రోజు?
దీని గురించి నాయన ఏడ పొలం నేరులో బాగానే ఉన్నదిలే, పొలం నేరులో బాగానే ఉందిలే నాయన, పొలం నేరులో బాగానే ఉందిలే, పొలం నేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడ? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది? నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషన్ సంబంధించినది. సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం. మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకోవాలి.
అది పోలీసుల గురించి మాట్లాడకు నువ్వు. దేని గురించి ఏంది పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
అలాగే సార్, ఇప్పుడు ఏం ఏం మాట్లాడారు?
ఇప్పుడు ఎవరు ఇచ్చినారు ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మాత్రం బాగుండదు, మీరు అవన్నీ మాట్లాడకండి. మేము మేము అవన్నీ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఎవరు వీళ్ళు ఎప్పుడు తప్పుడు అన్నీ రాయలేదు.
గౌరవంగా
మేము మా పనులు మేము చేస్తూనే ఉన్నాము. నేను కరెక్ట్ గానే చేస్తా ఉన్నాము. మా సార్లు కూడా చేస్తా మా సార్లు కూడా చేస్తూనే ఉన్నారు.
నువ్వు కరెక్ట్ ఒకటి గుర్తుపెట్టుకో.
పోలీసుల గురించి మాట్లాడకు, ఏదన్నుంటే ఇది మాత్రమే మాట్లాడు నువ్వు అంతే. నువ్వు ఎంతసేపు దీని గురించి మాట్లాడు.
ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, నేను మున్సిపల్ అధికారిని ఫోన్ చేశాను, ఆయన వస్తా అన్నాడు.
పోయి మున్సిపల్ ఫోన్ అయినా ఆడికి ఆయన ఫోన్ అయినా మేము వస్తాం నాయనా.
నువ్వెందుకు వచ్చావు? నువ్వెందుకు వచ్చావు మరి?
ఏం నువ్వు
ఏమి
పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు? మీరు స్థలం గురించి మాట్లాడండి, పోలీసుల గురించి ఎందుకు తప్పుడు మాట్లాడుతున్నారు?
సరే, ఎందుకు వచ్చావు చెప్పు.
మీ గురించి మాట్లాడలేదు.
ఏ, ఉండు. ఉండు. ఆ, ఇప్పుడు వచ్చింది నేను.
మేము పోయి ఆడ ఇబ్బంది జరుగుతుందని ఫోన్ చేసినారు, డైల్ హండ్రెడ్ వచ్చినాము. అది అందరికీ చెప్పాల్సిన పని లేదు, పోలీసుల గురించి మాట్లాడాల్సిన పని లేదు, స్థలం గురించి మాట్లాడదాం, దాని గురించి మాత్రం మాట్లాడితే బాగుంటది. పోలీసులు పట్టించుకోలేదంటే ఈయన తప్పుడు కేసులు కట్టమని నేను పంజాబ్ ఉన్నాడు చెప్పినాడు, నేను ఒక్క కేసు కూడా కట్టలేదు, అందుకే ట్రాన్స్ఫర్ చేసినారు.
ఎప్పుడే కట్టాం?
ఆయన నేను కట్టలేదు, నువ్వు చెప్పినావు, నేను అవన్నీ కథలన్నీ మాట్లాడకు, నేను
నేను ఎవరికి చెప్పలేదు.
అవన్నీ వద్దు సార్.
ట్రాన్స్ఫర్ అవ్వడానికి కారణం ఏందొద్దు.
ఆ, నువ్వు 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 పిల్లల్ని పెట్టుకొని మందు అమ్మించావు.
ఆయన అవునవును, నేను నేను మంద అందుకే కదా ట్రాన్స్ఫర్.
నువ్వు మందు అమ్మించావు. నువ్వు నువ్వు బెల్ట్ షాపులు నడిపావు, అందుకే పంపించాను నేను.
అవునవును
స్వామి, ఏంది స్వామి?
ప్రభుత్వంలో పనిచేయాలని బెల్ట్ షాపులు నడిపావు ఎవరిని పెట్టుకొని.
రండి రండి. అవునవును, నేను అడిగినా నేను పట్టుకుంటే నువ్వు నువ్వు వదిలే నువ్వు వదిలేసినావు నువ్వు నువ్వు వదిలేయమని చెప్పినాడు, నువ్వు నేను పట్టుకుంటే వదిలేయమని నువ్వు చెప్పావు, నువ్వు వదిలేయమని చెప్పిండేది నేను వదిలేయకపోతే నువ్వు నువ్వు మళ్ళీ మా పిల్లల్ని నువ్వు ఇక్కడ స్థలం గురించి మాట్లాడండి, దాని గురించి అవసరం లేదని చెప్తాను.
నా దగ్గర ఆధారం ఉన్నాయి, అందుకనే నేను పంపించా ఆడి నుంచి. ఆ. ఆ. మాట్లాడుతున్నాడు.
పోలీసులు ఫోన్ చేయరు, అదే లాండ్ ప్రాబ్లం వస్తే అయినా రారని అవన్నీ చెప్పాల్సిన పని లేదు.
ఎక్కడ బాగా వచ్చారు మీరు?
దీని గురించి నాయన పొలం డైర్లో బాగానే ఉన్నదిలే, పొలం నేరులో బాగానే ఉందిలే నాయన, పొలం నేరులో బాగానే ఉందిలే, పొలం నేరులో బాగానే ఉంది, నువ్వు చూడాల్సిన పని లేదు.
ఈ రోజు ఏం ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది చెప్పిడా? సరే, ఈడ ఏముంది ఇప్పుడు? ఇక్కడ ఏముంది ఇప్పుడు? ఇప్పుడు ఏముంది? ఇప్పుడు ఇక్కడ ఏమైంది? నీకు ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైంది చెప్పు, ఏమైంది?
ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏం కాదు, ఇది మున్సిపల్ కమిషనర్ సంబంధించినది.
ఆ
సార్ చెప్తే మేము చర్యలు తీసుకుంటాం, మేము నువ్వు అవన్నీ మాకు చెప్పాల్సిన పని లేదు. నువ్వు స్థలం గురించి మాట్లాడు, పోలీసుల గురించి మాట్లాడుకొని చెప్తాను నేను.
సరే రాండి, మన పని మనం చేసుకుందాం.
అది పోలీసుల గురించి మాట్లాడద్దు నువ్వు. దేని గురించి ఏంది పోలీస్ ఏమి ఏ అంటే ఏమి ఏమి పోలీస్ గురించి మాట్లాడదని చెప్తాను నేను.
అలాగా సార్, ఇప్పుడు ఏం ఏం మాట్లాడారు? ఏం లేదు.
ఇప్పుడు ఎవరిచ్చినారు, ఎవడని చెప్పినారు ఏంది?
పోలీసులు వచ్చినారు అని చెప్పినాడు. పోలీసులు ఇప్పుడు వచ్చినారు, పోలీసులు ఇప్పుడు వచ్చినారు.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ నాయకు గుప్త నిధులు ఏం చేసింది మరి?